జీవితం ఆ నుంచి ఆహా వరకు. ఆ అన్వేషించడం మొదలుపెట్టు. ఆ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకో. ఈ ఇష్టపడటం నేర్చుకో. ఈ ఈర్ష్యపడటం మానుకో. ఊ ఉన్నతంగా ఆలోచించు. ఊ ఊహకు అందేలా ఆలోచించు. రు ఋతువుల మాదిరి జీవితాన్ని ఆచరించు. ఏ ఎదగడం కోసం ఇంకొకరితో పోల్చుకోకు. ఏ ఏకాగ్రతను కోల్పోకు. ఐ ఐకమత్యంగా ఉండటం నేర్చుకో. ఓ ఒంటరిగా పోరాడటం నేర్చుకో. ఓ ఓటమి నేర్పిన అనుభవాలను గుర్తుంచుకో. ఔ ఔన్నత్యానికి పునాదులు వేసుకో. అం అందని ఎత్తుకు ఎక్కాలని చూడకు. అహ అహర్నిశలు శ్రమించు.